Audio Jungle.
ఉండండి బ్రదర్. పదండి, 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 పదండి. సురేష్, అదే మేడం వీళ్ళంతా ఎక్కడున్నారు? హోమ్ వీళ్ళందరూ అదే లోన్ లోన్ రండి రండి రండి. నేను దాపెట్టేదేం లేదు, ఇలా కూర్చో, లోన్ కూర్చో, లోన్.
తాండూరు ట్రైబల్ వెల్ఫేర్ హాస్టల్ లోపల విద్యార్థినులకు ఫుడ్ పాయిజనింగ్ అయ్యి హాస్పిటల్లో అడ్మిట్ చేసిండ్రు అనే విషయం తెలుసుకొని తాండూరుకు సంబంధించిన మా పార్టీ నాయకులు వెళ్ళి చూడడం జరిగింది. అక్కడ ఎట్లా ఉందట పరిస్థితి అంటే, హాస్పిటల్లో పెడితే అందరికీ తెలిసిపోతుంది, కాంగ్రెస్ పార్టీ యొక్క అసమర్థత బట్టబయలవుతుంది అనేటటువంటి ఉద్దేశంతో ఆ విద్యార్థులను తీసుకుపోయి హాస్టల్లో ఉంచి గ్లూకోజ్ ఎక్కిస్తున్నారట. ఎవరన్నా మన పిల్లలకి ఏదన్నా ఫుడ్ పాయిజనింగ్ అయినా, జ్వరం వచ్చినా, ఇంకేదన్నా అయితే దవాఖానలో పెట్టి ట్రీట్మెంట్ ఇస్తాం, కానీ బయటికి ఎక్కడ తెలుస్తుంది అనేటటువంటి ఉద్దేశంతో విద్యార్థులను హాస్టల్ లోపలనే పెట్టి ఆ విద్యార్థుల తల్లిదండ్రులు కూడా చూడనీకి హాస్టల్కి పోతే వాళ్ళను కూడా లోపలికి అనుమతించకుండా, ఆ పిల్లల ఆరోగ్య పరిస్థితి ఎట్లుందో కూడా తెలుసుకోనివ్వకుండా కాంగ్రెస్ వాళ్ళు చాలా దారుణమైన పరిపాలన చేస్తూ ఉన్నారు. నిన్న కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మహిళా చైర్పర్సన్స్ ఇద్దరు వెళ్ళి అక్కడ పరిశీలించిండ్రంట, వాళ్ళకు అనుమతించిండ్రు. వాళ్ళు అక్కడ చూసిన తర్వాత ఇది బీఆర్ఎస్ పార్టీ నాయకులు చేస్తున్నటువంటి కుట్ర, కేసీఆర్ గారి డైరెక్షన్లో కేటీఆర్ గారి ఆధ్వర్యం లోపల ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ చేస్తున్నటువంటి కుట్ర. ఎందుకంటే ఆయన ఇంతకుముందు ఈ హాస్టల్ అన్నిటికీ సెక్రటరీగా చేసింది, ఆయన కుట్ర చేసి పిల్లలకు పాయిజనింగ్ చేపిస్తున్నాడు అనేటటువంటి మాట మాట్లాడుతున్నారు. మాట్లాడడానికి తలా తోకాన్ని ఉండాలా? కామన్ సెన్స్ ఉన్నోడు ఎవడన్నా మాట్లాడతాడా ఇట్లా? ఎందుకంటే చిన్నపిల్లల ఆరోగ్యంతో ఎవరన్నా ఫుడ్ పాయిజనింగ్ చేయాలనేటటువంటిది చేస్తారా? ఒక విషయము. అక్కడ ఉన్నటువంటి అధికారులందరూ కూడా ఎవరి కంట్రోల్లో ఉన్నారు అంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు సంవత్సరం దాటింది దాదాపు ఇప్పుడు అధికారంలోకి వచ్చి, ఇప్పటికీ కూడా వాళ్లకు పరిపాలన మీద పట్టు అనేటటువంటిది రావట్లేదు. ఎంతసేపు ఏం జరిగిన రాష్ట్రం లోపల ఎక్కడ చిన్న గొడవ జరిగినా అక్కడ నిరుద్యోగులు ధర్నా చేసినా బీఆర్ఎస్ కుట్ర, లగచర్లలో ధర్నా చేసినా అధికారుల మీద తిరగబడ్డ బీఆర్ఎస్ కుట్ర, నిర్మల్ లోపల అధికారుల మీద తిరగబడ్డ బీఆర్ఎస్ కుట్ర, ఎక్కడ ఏం జరిగినా కానీ చివరికి ఆల్మొగల పంచాయతీ అయితే కూడా బీఆర్ఎస్ కుట్ర అని చెప్పే పరిస్థితికి వచ్చింది. కాంగ్రెస్ పాలన చూస్తూ ఉంటే వాళ్ళకి ఇచ్చినటువంటి హామీలు చేతనైతే లేదు, రైతులు ఇబ్బంది పడతా ఉన్నారు. ఇవన్నీ ఇప్పుడు హాస్టల్కు సంబంధించినటువంటి విషయాలు తెలుసుకొని ట్రైబల్ వెల్ఫేర్లో విద్యార్థినులు ఇట్లా బాధపడుతున్నారు అనేటటువంటి ఉద్దేశంతో ఇంతకుముందు ఆ గిరిజన శాఖకు మంత్రిగా చేసినటువంటి గౌరవనీయులు ఎమ్మెల్సీ సత్యవతి రాథోడ్ గారు, అదేవిధంగా ఈ ప్రాంతం నుంచి చాలా సంవత్సరాలు మంత్రిగా పనిచేసినటువంటి ప్రస్తుత మహేశ్వరము ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి గారు, వాళ్ళిద్దరు కూడా వాళ్ళను పరామర్శిద్దాము చూద్దాము అనేటటువంటి ఉద్దేశంతో తాండూరు మేమందరం కలిసిపోవడానికి పోతే వికారాబాద్ లోపల మమ్మల్ని అందరినీ అడ్డగించి మీకు పర్మిషన్ లేదు, మీరు పోవద్దు అంటారు. అసలు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పోవడానికి పర్మిషన్ ఉన్నది ఎట్లా, బీఆర్ఎస్ పార్టీ పోవడానికి పర్మిషన్ లేదు ఎట్లా? ఇప్పుడు పోలీసులు కూడా ఎస్పీ గారు కావచ్చు, కలెక్టర్ గారు కావచ్చు, వాళ్ళు ట్రీట్మెంట్ హాస్టల్లో ఇస్తున్నారంటే ఎందుకు ఇంత దారుణమైన పరిస్థితి ఉంది? మన పిల్లలైతే ఇట్లాగే హాస్పిటల్లో పెట్టకుండా హాస్టల్లో పెట్టి గ్లూకోజులు ఎక్కిచ్చేస్తామా అనేటటువంటి వాళ్ళు కూడా అర్థం చేసుకోవాలి. రేవంత్ రెడ్డి గారు ఎంతసేపు ఈ పోలీసులను అడ్డం పెట్టుకొని పాలిద్దాం అనేటటువంటిది ఉంది తప్ప ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు ఏ కోశాన కూడా గుర్తున్నటువంటి దాఖలాలు కనిపిస్తలేవు. వాళ్ళకు పాలన మీద పట్టొస్తలేదు. ఒక రైతులకు ఇచ్చినటువంటి హామీలు కావచ్చు, మహిళలకు ఇచ్చినటువంటి హామీలు కావచ్చు, మొన్నటికి మొన్న మహిళలను మేము కోటి మంది మహిళలను కోటీశ్వరులు చేస్తామని చెప్తాం. ఇగో ఇది మహిళల గిరిజన మహిళలకు సంబంధించిన అమ్మాయిలకు సంబంధించినటువంటి హాస్టల్ లోపల కనీసము మీరు నాణ్యమైనటువంటి విద్యతో పాటు నాణ్యమైనటువంటి ఆహారం కూడా అందియలేకపోతున్నారంటే రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ ఎంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితిలో ఉందో మనమందరం కూడా ఆలోచన చేయాలా. మీరెన్ని నిర్బంధాలు పెట్టినా, ఎన్ని ఆంక్షలు పెట్టినా, మా మీద ఎన్ని కేసులు పెట్టినా, ఎందుకంటే ఈరోజు ఇప్పుడు మమ్మల్ని తీసుకొచ్చి అరెస్టు చేసి నన్నేమో నవాపేట పోలీస్ స్టేషన్లో పెట్టిండ్రు, మా మాజీ మంత్రులను ఇద్దరిని తీసుకుపోయి చన్గోముల్ పోలీస్ స్టేషన్లో పెట్టిండ్రు, మాతో ఉన్నటువంటి వందల మంది నాయకులను కార్యకర్తలను తీసుకుపోయి బస్సులలో ఎక్కించేసి పరిగి పోలీస్ స్టేషన్ తీసుకుపోయిండ్రు. ఇట్లా ఎన్ని రోజులు చేస్తారు చెప్పండి రేవంత్ రెడ్డి గారు? మీరు గుర్తుపెట్టుకోండి, మీరు ఎన్ని రోజులు పోలీసులను పెట్టుకొని పరిపాలన చేద్దామన్నా ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. రాబోయేటటువంటి రోజుల లోపల మీకు ఏ ఎలక్షన్స్ వచ్చినా, ఎందుకంటే ఎలక్షన్స్ అయిపోయి సర్పంచ్లు అయిపోయి గిన్ని రోజులు అయింది, మీరు లోకల్ బాడీ ఎలక్షన్స్ పెట్టాలంటే భయపడుతున్నారు.
రేపు సర్పంచులై ఎంపీటీసీ ఎలక్షన్స్ వస్తే కూడా ఇవన్నీ ప్రజలు గుర్తుపెట్టుకుంటారు. రాబోయేటటువంటి రోజుల లోపల మీకు కర్రు కాసి వాత పెడతారు అనేటటువంటి విషయాన్ని తెలియజేస్తా ఉన్నాము. మీరు ఎన్ని కేసులు పెట్టినా, ఎన్ని ఆంక్షలు పెట్టినా మేము ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ ప్రధాన ప్రతిపక్షంగా ఆ పాత్ర పోషిస్తుంది. ప్రజల పక్షాన ఉంటాము. మీరు ప్రజలకిచ్చినటువంటి నాలుగు వందల ఇరవై హామీలు నెరవేర్చేదాకా మీ ఎంట పడతామనేటటువంటి విషయాన్ని తెలియజేస్తాం.